ఏం చేస్తున్నావు అక్క?
మామిడికాయతో రోటి పచ్చడి.
ఏమేమి?
జీలకర్ర, ఉల్లిపాయలు ఒక నాలుగు.
మామిడికాయ అన్నీ కట్ చేసి పెట్టుకోండి.
తోలు తీసి కడిగి తోలు తీసి కట్ చేసి కొన్ని కొన్ని మామిడికాయలు వేస్తాను ముక్కలు.
అన్నీ దంచాలా అట్లా? గమ్మ గమ్మ వస్తుందమ్మా జీలకర్ర.
పెద్ద రోలు అంటే బాగుంటుండే.
మెదిగినా
మిగులుతుంది ఉండు కొంచెం.
చిన్న రోలు కదా, నిదానంగా రోటి పచ్చడి అయితే వేస్తుంది మా అక్క. మామిడికాయతో రోటి పచ్చడి.
మిక్సీకి వేసుకుంటే సన్నగా అయిపోతుంది, టేస్ట్ ఉండదని. ఇంకా కొంచెం ఉప్పు వేస్తాను చూడు.
వెయ్యి.
ఉప్పు కారం బాగా వేయాలి, రోజు పుల్లగా ఉంది మామిడికాయ. సరిపోతుంది.
పసుపు వేసా.
ఈ రోలే ప్రాబ్లం అయింది ఇప్పుడు.
చిన్న రోళ్ళు ఎంత బాగా దంచుతారు కదక్క, నీకు దంచేకరా.
రోంత అయితే సరిపోతుంది. అన్నంలోకి ఏమి ఇదే ఇంక ఈరోజు
మామిడికాయ అన్నమా?
చట్నీ అన్నం.
మామిడికాయ పచ్చడి, రోటి పచ్చడి అన్నం అంట మాకు వేడి వేడిది అన్నం.
కారం చూడు.
వెయ్యి ఎక్కువైనేమో
ఏం ఎక్కువ కాదు, ఆయిల్ వేస్తాం కదా తర్వాత సరిపోతుంది.
అక్క.
ఏమ్మా
చట్నీ అయ్యింది, ఏం చేస్తున్నా?
తర్వాత వేస్తాను చట్నీ, మామిడికాయ చట్నీ వేడి వేడి అన్నం.
అన్నాన్ని పెట్టేవనా?
కుక్కర్లో పెట్టాను అన్నం.
అప్పుడే విజిల్ వచ్చా?
ఎంత పెట్టాను అన్నం.
వెళ్ళిపోయేలా?
ఎల్లిపాయలు అయితే ఉడికింది ఉండదు.
జీలకర్ర ఆవాలు, కరివేపాకు, ఒట్టి మిరపకాయ.
తర్వాత అయినాక ఇది వేసేది అంతే.
తిరువాత లేకుండా తినకూడదా?
తినచ్చు, బాగుంటుంది. రెండు మూడు రోజులు ఉంటుంది ఇది.
ఆయిల్ వేస్తే రెండు మూడు రోజులు ఉంటుందంట.
చట్నీ నూనెలో మగ్గిస్తే ఉంటుంది. ఏం చేసలేను ఇంకా అన్నము చట్నీ ఇప్పుడు.
బాగుంటుంది.
ఇంకా తర్వాత ఇట్లా అయ్యేదే చూపిస్తా.
ఎర్రగైందా?
నాకు అంత ఎర్రగా కాలేదు, అంత ఇది మీడియం చాలు.
ఇట్లే ఉండాలా?
ఇట్లే ఉండాలి.
అంతేసి కలుపుతావా? అయిపోయినా తిరువాత?
అయిపోయి
ఆఫ్ చేస్తావు.
ఆఫ్ చేసాను, కొంచెం.
అక్క
ఏమ్మా?
అయిందా? మా వైట్ రైస్ వేడి వేడిది.
అన్నం మామిడికాయ చట్నీ ఈరోజు.
టేస్ట్ ఎట్లా చేస్తా? బాగుందా?
నాకు తింటావా ముద్ద?
తిను తిను తిను.
బాగుందా? సూపర్ ఉందా?
బాయ్.
బాయ్.